Welcome back to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం క్షత్రియ పరిషత్ నర్సీపట్నానికి సంబంధించి నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. నర్సీపట్నం నియోజకవర్గం మాకవరపాలెం మండలం గిడుతూరులో వన సమారాధన భోజనాలు జరిగాయి. ఇక్కడికి సంబంధించి కార్యవర్గం అంతా అధ్యక్షులుగా గణపతిరాజు సూర్య బంగారాజును, సంఘం కార్యదర్శిగా బుద్ధరాజు చక్రపాణిరాజును, ట్రెజరర్గా జంపన నాగేంద్రరాజును, గౌరవ అధ్యక్షులుగా సాగి రామచంద్రరాజు, మాజీ డీసీబీ చైర్మన్ సాగి సత్యనారాయణని వైస్ ప్రెసిడెంట్గాను ఎన్నుకోవడం జరిగిందని వారు విలేకరులకు తెలియజేశారు. రాబోయే రెండేళ్లలో మంప, రాజేంద్రపాలెం, చింతపల్లి తదితర ప్రాంతాల్లో ఉన్న కట్టడాలకు సంబంధించి ప్రభుత్వ సహకారంతో మరింత ఆధునీకరణ చేస్తామన్నారు. గంటందొర వాసులకు సంబంధించి సుమారు పదకొండు ఇండ్లను నాగార్జున కన్స్ట్రక్షన్ లిమిటెడ్ వారు నిర్మించేందుకు ముందుకు వచ్చారని వీరు తెలిపారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా అధ్యక్ష కార్యదర్శులైన గణపతిరాజు సూర్య బంగారాజు, కార్యదర్శి బుద్ధరాజు చక్రపాణిరాజు ఆధ్వర్యంలో జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు అక్కడ పలువురు సీనియర్లకు సన్మానం చేశారు. వారు మాట్లాడుతున్న మాటలు మీకోసం. Thank you T V eight Vizag, me M A Raju.
Retire అయ్యాను. అది కాకుండా కాకినాడ క్షత్రియ పరిషత్తు తొమ్మిదిలో మేమే స్టార్ట్ చేసాం. ఆ స్టార్ట్ చేయడం కూడా మొత్తం కాకినాడ ఊళ్ళో ఉన్నటువంటి టౌన్లో ఉన్నటువంటి ఉద్యోగస్తుల్ని అందరినీ కలెక్ట్ చేసి అప్పుడు ఒక స్టార్ట్ చేసాం మీటింగు. చాలా తక్కువ మంది వచ్చారు. అప్పుడు రెండో రెండోసారి మళ్ళా మీటింగ్ ఏర్పాటు చేస్తే అప్పుడు ఇంకో కొద్ది ఎక్కువ మంది వచ్చారు. అప్పుడు మనం ఏం డిసైడ్ చేసామంటే మనం మన ఉద్యోగస్తులు వల్ల ఈ సంస్థ నడవదు, లోకల్గా ఉండే క్షత్రియుల్ని అప్పచెప్దామని ఉద్దేశం చొప్పున లోకల్గా ఉన్న క్షత్రియుల్ని కలగజేసుకోమని వాళ్ళు అప్పుడు మీటింగ్ పెట్టడం, తర్వాత స్టార్ట్ చేయడం జరిగింది. కానీ ఏమిటంటే ఆ యాక్టివిటీస్ చాలా చిత్రంగాను చాలా గొప్పగాను జరిగినాయి. ఇప్పుడు మీ నర్సీపట్నం క్షత్రియ పరిషత్ పరిస్థితి స్థలం కూడా లేకుండా చేసి చేశారు. ఉంటే బాగుండిపోను. అక్కడ అను అనుకోకుండా ఒక డాక్టర్ గారు, రాజుగారు అక్కడ ఇది కాకినాడ గాంధీనగరం పార్క్ దగ్గర స్థలం ఉంటేనే ఆయన తక్కువ రేటుకి.